పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలోని ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికలో తలమునకలవుతున్నాయి. పోరాటాల పురిటిగడ్డ ఓరుగల్లు పార్లమెంటు సెగ్మెంట్ హాట్ సీటుగా మారింది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన Warangal MP ticket కోసం మూడు పార్టీల్లోనూ తీవ్ర పోటీ నెలకొంది. ఈ స్థానం నుంచి టికెట్ కోసం పలువురు కీలక నేతలు పోటీ పడుతున్నారు. ఆశావహులంతా అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకుని ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ వేడుకుంటున్నారు. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ పట్టుదలగా ఉండగా ఎలాగైనా warangal ను గెలవాలనే కసితో కాంగ్రెస్, బీజేపీలు వ్యూహ రచన చేస్తున్నాయి. ముఖ్యంగా Warangal MP సీటు కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ నేతల్లో విపరీతమైన పోటీ నెలకొంది. రాష్ట్ర ఆవిర్భావం నుంచి warangal parliament సెగ్మెంట్లో బీఆర్ఎస్ ఆధిక్యత కనబరుస్తూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులే విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కడియం శ్రీహరి, రెండు వేల పదిహేను ఉప ఎన్నిక, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పసునూరి దయాకర్ బీఆర్ఎస్ అభ్యర్థులుగా రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. బీఆర్ఎస్ కు మొదటి నుంచి కంచుకోటలుగా ఉన్న ఈ సెగ్మెంట్లలో మరోసారి సత్తా చాటేందుకు గులాబీ పార్టీ కార్యాచరణ రూపొందిస్తోంది. ఇందుకు అనుగుణంగా లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశాలు నిర్వహిస్తోంది. అయితే గత రెండు ఎన్నికల్లో Warangal MP స్థానాన్ని సునాయాసంగా గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీకి ఈసారి కాంగ్రెస్, బీజేపీల నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. ఒక్క స్టేషన్ ఘన్పూర్లో మాత్రమే బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు. రెండు సార్లు Warangal ఎంపీగా నెగ్గిన పసునూరి దయాకర్ ను కాదని ఈసారి బీఆర్ఎస్ అధిష్టానం కొత్త వాళ్లకు ఛాన్స్ ఇస్తుందని ప్రచారం జరుగుతోంది. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. లేదంటే స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, ఆయన కాదంటే కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యను బరిలోకి దింపే అవకాశాలు ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీలో హాట్ హాట్ చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్లను మార్చకపోవడం వల్ల దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి మార్పులు చేర్పులకు సిద్ధమవుతోంది. ఇక అధికార కాంగ్రెస్ పార్టీలో warangal parliament స్థానం ఆసక్తికర చర్చగా మారింది. రాష్ట్రంలో పన్నెండుకు పైగా ఎంపీ స్థానాలను గెలుచుకోవాలని కాంగ్రెస్ టార్గెట్ పెట్టుకోగా అందులో warangal కూడా ఒకటి. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్న మంత్రి కొండా సురేఖ warangal రాజకీయాల్లో వేగంగా పావులు కదుపుతున్నారు. ఇతర పార్టీలకు చెందిన నేతలకు కాంగ్రెస్ గాలమేస్తోందనే ప్రచారం జరుగుతోంది. Warangal lok sabha సెగ్మెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలే గెలిచారు. ఈ క్రమంలో ఓరుగల్లు ఎంపీ సీటును ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాతో హస్తం పార్టీ ఉంది. అధికారంలో ఉండటంతో కాంగ్రెస్ టికెట్ కోసం పోటీ ఎక్కువగా ఉంది. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్యతో పాటు గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేసిన దొమ్మాటి సాంబయ్య పేర్లు వినిపిస్తున్నాయి. వర్ధన్నపేట అసెంబ్లీ సీటు ఆశించి భంగపడిన రాజయ్య ఎంపీ సీటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గత పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయిన దొమ్మాటి సాంబయ్య టికెట్ ఆశిస్తున్నారు. మరోసారి అవకాశం ఇవ్వాలని గాడ్ ఫాదర్లతో గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. రేవంత్ కు అత్యంత సన్నిహితుడైన అద్దంకి దయాకర్ సైతం warangal parliament రేసులో ఉన్నారు.
ఆయనకు అధిష్టానం ఎమ్మెల్సీ ఇచ్చినట్టే ఇచ్చి పక్కన పెట్టింది. Warangal mp ticket ఇచ్చే ఉద్దేశ్యంతోనే దయాకర్ కు ఎమ్మెల్సీ ఇవ్వలేదనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో స్టేషన్ గన్పూర్ లో ఓడిపోయిన సింగపురం ఇందిర కూడా మహిళా కోటాలో టికెట్ ఆశిస్తున్నారు. warangal పార్లమెంటు పరిధిలో బీజేపీ ప్రభావం అంతంత మాత్రమే అని చెప్పాలి. అయినా జరిగేవి పార్లమెంటు ఎన్నికలు కావడంతో ప్రజలు ఖచ్చితంగా తమను దీవిస్తారనే ఆశాభావంతో కాషాయ పార్టీ కనిపిస్తోంది. ఇక్కడ బలమైన అభ్యర్థిని బరిలోకి దింపాలని బీజేపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగకు ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. మోదీ, అమిత్ షాలతో మందకృష్ణకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. స్పెషల్ హెలికాప్టర్ ఇచ్చి మరీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సేవలు వినియోగించుకున్నారు. అయితే వర్ధన్నపేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయిన warangal జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొండేటి శ్రీధర్ కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తంగా ఓరుగల్లు పార్లమెంటు పోరులో టికెట్ దక్కించుకునేదెవరు, గెలిచి నిలిచేదెవరు అనేది రాబోయే రోజుల్లో తేలిపోనుంది.